ఇదిగోండి, ఇదంతా మా అమ్మ వాళ్ళ ఊర్లో అన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆ ఇంటి వెనకాల కొంచెం ప్లేస్ ఉంటే అందులో ఇవన్నీ చెట్లు పెట్టుకున్నారు. ఇది మనకు కనిపిస్తుంది కదా, ఇది నిమ్మ చెట్టు. ఇంతకుముందు ఇంకా చాలా పెద్ద నిమ్మ చెట్టు ఉండే, అది ఎందుకో ఎండిపోయింది. ఇది ఇంకొకటి చిన్నదన్నమాట, ఈ మధ్యలో కాస్తుంది. ఇప్పుడు ఇంకా పెద్ద లేవు, చిన్న నిమ్మకాయలు, చిన్న పిందెలు అంటారు కదా, చిన్నవి ఉన్నాయి. ఇది మామిడి చెట్టు. ఈసారి మూడు నాలుగు మామిడి చెట్లు చాలా కాసినాయి. ఇది కూడా చాలా కాసింది. ఇవి కొంచెం పుల్లగా తీయగా ఉంటాయి, పండితే మాత్రం తీయగా ఉంటాయి. ఇప్పుడు మాత్రం పచ్చడికి వాడతారు వీటిని. ఇది మా చిన్న మారేడు చెట్టు ఇక్కడ. ఇవి మిర్చి చెట్లు. కాకపోతే ఏమైందంటే ఎండాకాలం కదా, నీళ్ళు సరిగా లేక ఇవి సరిగా కాయలేదు. ఇవి స్పెషాలిటీ ఏంటంటే ఇవి అస్సాంలో ఎక్కువగా తింటారు, ఇవి మన దగ్గరవి కాదు. వీటిని I bird I అంటారు, అంటే పక్షి కన్ను అంత ఉంటుంది అన్నమాట. వీటి చాలా చిన్నది చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇది కొంచెం పెద్దగా ఉంది కానీ ఇంకా చిన్నగా ఉంటాయి. బర్డ్ I అంటారు వీటిని. కొద్ది కొద్దిగా కాసిందనమాట. కొంచెం అంటే నీళ్ళు ఉంటే, నీళ్ళు బాగా ఉంటే కనుక ఎక్కువ కాసేదేమో, బట్ తక్కువగా కాసినాయి. కొన్ని కొంచెం ప్లేస్లో ఇట్లా మిరప చెట్లు వేసుకున్నారు. ఆ వెనకాల ఉన్న కొద్ది ప్లేస్లోనే మామిడి చెట్లు, నిమ్మ చెట్లు, మిరప చెట్లు, దాదాపు అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఇంటి వెనకాల. ఇది పత్తి చెట్టు. ఏమంటారు, పూజకి కావాల్సిన పత్తి వత్తులు అంతా కూడా దీని నుంచే తీసుకుంటాము. ఇది ఇంకొక మామిడి చెట్టు. ఇది కూడా చాలా కాసింది కానీ చాలా పైకి ఉన్నాయి, ఇక అనిపించట్లేదు వీడియోలో, అందుకే చాలా పైకి ఉన్నాయి అన్నమాట. చెట్టు బాగా పొడవు పెరిగిపోయింది. దీని కింద ఒక చిన్న దానిమ్మ చెట్టు కూడా ఉంది మాకు. ఇప్పుడు కనిపిస్తున్నాయి చూడండి మామిడికాయలు, చాలా పైకి ఉన్నాయి అన్నమాట. మళ్ళీ మిర్చి చెట్టు వైపు నుంచి ఇటు వస్తే ఇంకొక చిన్న మామిడి చెట్టు ఉంది ఇక్కడ. ఇవంతా సీతాఫల చెట్లు. ఇప్పుడు సీజన్ కాదు కదా కాబట్టి కాయలేదు. సీతాఫల చెట్టు అవి సీజన్లో బాగా కాస్తాయి ఇవి కూడా. ఈ మిర్చి చెట్లు అయితే మళ్ళీ మరి ఇప్పుడు వర్షాకాలం వస్తే మళ్ళీ ఏమైనా కాస్తాయో లేకపోతే ఇవి తీసేసి మళ్ళీ కొత్త వేయడమో ఏమో చూడాలి. ఇప్పుడే కొద్దిగా నీళ్ళు వస్తే చెట్టుకేశారు. ఇక్కడ ఒక జామ చెట్టు కూడా ఉంది మాకు. ఇది ఇంకొక మామిడి చెట్టు. ఇది ఎందుకో ఈసారి ఎక్కువ కాయలేదు, కొద్దిగానే కాసింది. ఇది జామ చెట్టు. ఇట్లా చుట్టూ అన్ని రకాల చెట్లు ఉన్నాయి. ఈ చెట్టు ఆ చెట్టు అని ఏం లేదు, దాదాపుగా అన్ని రకాల చెట్లు ఉన్నాయన్నమాట.
ఇది కొంతమంది సన్నజాజి చెట్టు అంటారు, నేను మాత్రం చిన్నప్పటి నుంచి మొల్లె చెట్టు అంట, మరి ఏమంటారో తెలియదు. బట్ బాగా పూలు పూస్తుంది. ఇది కనకాంబరం చెట్టు. ఇది మందార చెట్టు, చిన్న మందార చెట్టు ఉంది. ఈ కనకాంబరాలు అన్నీ ఇట్లా ఎండిపోయినాయి, ఎండాకాలం కదా, వర్షాకాలంలో అట్లా చాలా బాగా వస్తాయి. ఇది మా ముల్లె చెట్టు మొదలు, చిన్నది ఒకటి ఉంది, పెద్దది ఒకటి ఉంది. ఇది పెద్దదాని మొదలు అనమాట. కుండీలో ఒక చిన్న చామంతి చెట్టు వేశారు. ఇది మల్లెపూలు.